Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచార కార్యక్రమం గురువారం లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, అలాగే పార్లమెంట్ పరిధిలోని పలువురు టీడీపీ అభ్యర్థులు, ముఖ్య నేతలు, అలాగే జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వెంట ర్యాలీలో పాల్గొంటారని పార్టీ వర్గాల సమాచారం. Darsi నియోజకవర్గంలోకి తొలిసారిగా అడుగుతున్న డాక్టర్ లక్ష్మికి సాదర స్వాగతం పలికేందుకు టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం ఉదయం నర్సరావుపేట సమీపంలోని కోటప్ప కొండపై కొలువైన త్రికోటేశ్వర స్వామివారిని కుటుంబ సభ్యులతో కలిసి గొట్టిపాటి లక్ష్మి దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు అందుకుంటారు. అనంతరం అద్దంకి సమీపంలోని సింగరకొండ క్షేత్రంలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి, ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ముండ్లమూరు మండలం శంకరాపురం వద్ద నియోజకవర్గంలోకి అడుగిడబోతున్నారు. ముండ్లమూరు మాజీ ఎంపీపీ మందలపు వెంకట్రావు ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలికేందుకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పోలవరం, వేంపాడు, ముండ్లమూరు, పసుపుగల్లు, పులిపాడు తదితర గ్రామాల్లో పార్టీ నాయకులు టీడీపీ అభ్యర్థి డాక్టర్ లక్ష్మికి స్వాగతం పలికేందుకు ఫ్లెక్సీలు, బ్యానర్లు భారీగా ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు Darsi గడియార స్తంభం కూడలిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. ఈ సభలో ప్రజలను ఉద్దేశించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడబోతున్నారు. రాత్రికి దర్శిపట్నంలో ఇంటింటి ప్రచారం ఆరంభిస్తారని టీడీపీ నాయకులు తెలిపారు.
Like, share, subscribe, and get notification.